పల్లెలు దేశానికి పట్టుగొమ్మలు, గ్రామ స్వరాజ్యమే దేశ ప్రగతికి మార్గమన్న మహాత్మా గాంధీ మాటలను స్ఫూర్తిగా తీసుకొని కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని పంచాయతీలను బలోపేతం చేస్తోందని ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ అన్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పలుమార్లు అధికారులతో సమీక్ష నిర్వహించిన పవన్ మూడు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు చెప్పారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలు కోసం రాష్ట్రంలోని పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకేసారి గ్రామసభలు నిర్వహించాలని నిర్ణయించినట్లు తెలిపారు. తాము చేపట్టే పనుల ద్వారా గ్రామాల్లో మౌలిక వసతులు పెరుగుతాయని పవన్ స్పష్టం చేశారు.
విడివిడిగా కాకుండా ఒకటే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకటే రోజున గ్రామసభ తీర్మానాలు జరగాలని కీలకంగా ఆదేశించడమైనది. అలాంటి జల్ జీవన్ మిషన్ కి సంబంధించి గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా సంతృప్తికరంగా గత ప్రభుత్వం చేయలేదు. రాష్ట్రంలో గ్రామీణ తాగునీటి సరఫరా ఇది అసలు ఏ స్థాయిలో ఉంది? ఉదాహరణకి జల్ జీవన్ మిషన్ కింద ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు చేయాల్సి వస్తే గత ప్రభుత్వం నాలుగు వేల కోట్లే ఖర్చు చేసింది. ఆ నాలుగు వేల కోట్లు ఖర్చు కూడా పెట్టిన విధానం ఏ స్థాయిలో ఉంది? ఏ ఏ పంచాయతీల్లో పైప్ లైన్లు డ్యామేజ్ అయినాయి? అసలు గత ప్రభుత్వం చేసిన నాలుగు వేల కోట్ల రూపాయల ఖర్చు నిజంగా ఆ ఉద్దేశింప పనులకే జరిగిందా లేదా? వీటన్నిటిని కూడా ఇటు ఈ పల్స్ సర్వేలు తెలియ మనకి తెలిసి వస్తాయి. గ్రామ పంచాయతీలు, పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం కావాలంటే సర్పంచ్ వ్యవస్థ చాలా కీలకమైంది. మేము అధికారంలోకి రాకముందు పంచాయతీ మనకి సర్పంచ్లందరూ మా దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే కనీసం మాకు బ్లీచింగ్ పౌడర్ కూడా మాకు కొనుక్కునే డబ్బులు లేవు మా దగ్గర. వాళ్ళ అకౌంట్లో పడ్డా కానీ డబ్బులు ఈ ప్రభుత్వం ఈ డిస్కామ్స్ అని చెప్పి డబ్బులు తీసేసుకున్నారు. ఎన్నికల్లో నిలబడి నిలబడ్డ పంచాయతీ సర్పంచ్కి మటుకు జెండా పండుగ నిర్వహించాలంటే వాళ్ళకి ఇచ్చే డబ్బులు వంద రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు. ఈ రివ్యూ మీటింగ్స్లో మాకు తేలింది ఏంటంటే వంద రూపాయలకి రెండు వందల యాభై రూపాయలకి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఏం చేయగలరు? మేము ఒకటే ఆదేశించాను రాగానే చాలా ఘనంగా జరుపుకోవాలి. గాంధీ గారి ఈ గ్రామ స్వరాజ్యాన్ని నిజంగా మనం ముందుకు తీసుకెళ్లాలంటే ఆ స్టేట్మెంట్ చాలా బలంగా ఇవ్వాలి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇచ్చిన జీవో వంద రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు ఒకటి స్వాతంత్ర దినోత్సవానికి, రెండు గణతంత్ర దినోత్సవానికి, వాటిని పెంపొందించేలాగా వాటిని పెంచేలాగా ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది ఈ కూటమి ప్రభుత్వం. ప్రతి ఒక్క పంచాయతీలో సర్పంచులు తలెత్తుకొని సగౌరవంగా జెండా వందనం చేసేలాగా రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. చిన్న పంచాయతీలకి పదివేల రూపాయలు, మేజర్ పంచాయతీలకి పాతిక వేల రూపాయల చొప్పున నిధులు సమకూరుస్తున్నాం.